తంబి, కొరియర్ నాదే, గన్ను నాదే. ఏందిరా ఇంత బిల్డప్ ఇచ్చి బుస్సుమంది ఒక్క బుల్లెట్ ఇచ్చేసినావా? ఇంకా ఐదు బుల్లెట్లున్నాయి.
సార్ సార్ ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు? అసలు వీళ్ళు
ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను కస్టమర్ కేర్ గాని కాదు. త్వరగా నేను ఫినిష్ చేయాలి, ఆకలిస్తుంది. You are so lucky. Salim bike అంతా చేస్తున్నావు.
సార్ సార్ సలీం భాయ్ ఎవరు సార్?
గాల్లో ఎగరటాలు ఏమిటి? సినిమాలో అసలు లాజిక్ ఉందా?
సినిమా అంటేనే లాజిక్ లేకపోవడం.
అసలు నిన్ను నీ కొడుకుని అసలు నేను
బా, మీకు సైన్స్ లాజిక్ కావాలంటే లైబ్రరీకి.
రే ఎవర్రా వీళ్ళంతా? రే నిన్నే అడిగేది, ఎవర్రా వీళ్ళు?
సార్ దేవుడు దేవుడు నాన్న. Thank you brother, thank you brother. ఆశీర్వదించమ్మా.
రే
నాన్న నువ్వు కూడా. అమ్మా నీ పూజలు ఫలించాయమ్మా, నీ బూతులు వరాల్లా మారాయి నాన్న. పాతికేళ్లుగా ఎదురు చూస్తున్న రోజు వచ్చేసిందమ్మా. ప్లీజ్ ఇప్పుడు గాని తాతయ్య ఉండుంటేనా.
నీ ఓవర్ యాక్షన్ చూడలేక చచ్చేవాడు. మ్యాటర్ ఏంటో చెప్పు.
నేను హీరో అయిపోయానమ్మా. ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్న అవకాశం వెతుక్కుంటూ డైరెక్ట్గా ఇంటికి వచ్చేసింది తెలుసా?
నేను నమ్మను.
తెలుసు నాన్న, అందుకే అమ్మకు చెప్తున్నా.
వీళ్ళంతా
టీమ్, మా టీమ్,
టీమా? గ్యాంగ్లా ఉంది. ఇతనెవరు?
మా డైరెక్టర్,
ఈ పూల చొక్కా?
సినిమాటోగ్రాఫర్.
మరి కుక్కబొచ్చు?
Fight master,
అసలు వీడెవడం?
ప్రొడ్యూసర్.
అసలు వీడి ప్రొడ్యూసర్ ఏంట్రా?
అయ్యో, ప్రొడ్యూసర్ని పట్టుకుని వాడు వీడు ఏంటండి?
అది కాదే, గౌడు గేదెలాగా వాడు.
Sorry sir.
అమ్మమ్మ వద్దమ్మా,
ఉండ్రా. డైరెక్టర్ గారు, మా వాడు నిజంగా హీరో అయినట్టేగా? అయ్యో, ఇంత మంచి మాట చెప్పారు. సమయానికి ఈ ఇంట్లో స్వీట్స్ కూడా లేవు. బిర్యానీ ఉంది, తింటారా? వడ్డించరా.
ఇంకొంచెం
మ్మ్.
ప్లీజ్.
ఏమే కొడుకు హీరో అయ్యాడని ఆనందపడ్డమేనా? ఇంతకీ కథ ఏమిటో తెలుసుకోవాలి ఉందా లేదా? అసలే బాబుకు ఫస్ట్ ఫిలిము.
ఎరా నాన్న, కథ విన్నావా? ఎలా ఉంది? చొప్పురా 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 ప్లీజ్.
ఈ టైంలో కథ ఏంటమ్మా, తర్వాత చెప్తాను.
నువ్వు చెప్పేదేంటి? డైరెక్టర్ గారు మీరు చెప్పండి. అయ్యో, మనుషులు తాగండి.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆపి కథ ఏమిటో చెప్తారా?
నానా క్రియేటివ్ పీపుల్ ఎప్పుడు పడితే అప్పుడు కథలు చెప్పరు.
ఎప్పుడు పడితే అప్పుడు బిర్యానీ మెక్కొచ్చు కానీ కథ చెప్పడానికి మాత్రం టైం కావాలా? ఏమండి ప్రొడ్యూసర్ గారు, మీకైనా చెప్పారా కథ?
కథ లేదేం లేదు నాన్న.
రే ఆగడమేట్రా, కథ సినిమాకు ఫస్ట్ హీరో చెప్పాల్సిందే.
కదే కదా,
చెప్పండి.
నాన్న చెప్తాను. అడుగుసో.
Thanks.
అమ్మా మీరు కూర్చోండి.
ఓపెన్ చేస్తే ఈ కథ ముంబైలో ఆరంభమాచి సిటీలో స్మగ్లింగ్, డ్రగ్స్, ఎక్స్టార్షన్ వీటన్నిటికీ care of address Salim Bhai. వాడొక వాడొక పెద్ద కొలగారన్. అది என்னடா சொல்லுவாங்க?
గ్యాంగ్స్టర్.
బాయ్ చేసిన మర్డర్స్ కౌంట్లెస్. సలీం బాయ్ గారి స్కెచ్ వేశాడంటే మిస్ అవ్వదు.
అది నీ ఫేవరెట్ అయితే ఇది నా ఫేవరెట్. ఏ పడేకు పడేకు, తెలుసు కదా నేను సవ్యసాచి. నేను నా శత్రువుకి కూడా రెండు ఆప్షన్స్ ఇస్తాను. సిగరెట్తో చేస్తావా, గన్తో చేస్తావా? నా శత్రువు ఎక్కడున్నా, ఎంత దూరం వెళ్ళినా వెతికి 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 మరి చంపేస్తా. One two three.
అలాంటి సలీం బాయ్ హైదరాబాద్ లో ఒకడిని చంపడానికి అర్జున్కి కాంట్రాక్ట్ ఇచ్చి చంపడానికి ఒక గన్ వాడి ఫోటో కొరియర్లో పంపాడు. ఆ కొరియర్ ఈ అర్జున్కి రాలా, ఈ అర్జున్కి వచ్చింది. ఇదంతా మొత్తం ఈ అర్జున్కి తెలిసిపోయింది. ఇప్పుడు చెప్పండి సారు, ఏం చేయాలి ఇప్పుడు నేను?
చంపేయాలి నానా. అవునరా, లాజికల్ గా అదే కరెక్టరా. అయ్యో పాప వదిలేస్తే వీడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే
చంపాలి. చంపుదామనే పోయినా కానీ వాడు అమ్మట్టొచ్చింది.